హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇక నుంచి జనరల్ టికెట్ సంబంధించి ఏదైతే రైలు టికెట్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లోజ్. రైల్వే సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మరి ఎప్పటి నుంచి క్లోజ్ చేయబోతున్నారు, ఏంటి దీనికి ప్రత్యక్ష మార్గం ఏంటి? భారతీయ రైల్వే ద్వారా అయితే నిత్యం లక్షలాది మంది అయితే ప్రయాణికులు తమ గమ్యస్థానాలకి చేరుకుంటుంటారు. ముందస్తుగా బుక్ చేసుకుంటారు చాలామంది. కానీ పేదలు, మధ్యతరగతి ప్రయాణికులు అప్పుడే టికెట్ కొని అప్పుడే ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి సో ఇక టికెట్ కౌంటర్లో సాధారణ రైల్వే స్టేషన్లు అయితే ఉంటాయి. ఇకపై ఈ కౌంటర్లు మూసివేయనున్నట్లు భారతీయ రైల్వే సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఈ కౌంటర్లో పనిచేసేటువంటి స్టాఫ్ సిబ్బంది ఉంటారు కదా, వారిని ఇతర చోట్లకు పంపించాలని ప్రభుత్వం అనేది ఇప్పటికే ప్రక్రియ అనేది కొన్ని ప్రాజెక్ట్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. సో ప్రైవేట్ ఏజెన్సీ చేతులకు జనరల్ టికెట్స్ అనేది కౌంటర్ అనేది అప్పగించనున్నారన్నమాట. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వ్ చేయని టికెట్లు జారీ చేయడానికి ఎంపిక చేసిన స్టేషన్లో మొబైల్ ఏదైతే అసిస్టెంట్ నియమిస్తారనమాట. ఈ పైలట్ ప్రాజెక్ట్ కిందగా దశల వారీగా అయితే ఇండియా రైల్వే అయితే ప్రకటించడం జరిగిందనమాట. జనరల్ టికెట్ కౌంటర్ సిబ్బంది సంఖ్యను తగ్గించడం, వారిని ఇతర విభాగాలు కేటాయించడం ముందుగా జరుగుతుందన్నమాట. కాంట్రాక్ట్ పద్ధతిలో యూటీఎస్ అయితే అసిస్టెంట్ అయితే నియమించనుందనమాట. సో ఇక ఇప్పటికే రైల్వే స్టేషన్ లోపల వెలుపల ప్రైవేట్ టికెట్ అనేది ఏజెన్సీ బుకింగ్ అంటే ఉన్నాయన్నమాట. ఇప్పటికి చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. వాటిలో జనరల్ టీమ్ టికెట్ బుకింగ్ సేవకు సంబంధించి JTBS కౌంటర్లు అయితే ఉన్నాయి. 2018-19 నుంచి అయితే అందుబాటులో ఉన్నాయి. తర్వాత స్టేషన్లో ఆటోమేటిక్గా వెండింగ్ మిషన్లు కూడా ఏర్పాట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి సో ఇవన్నీ కూడా ప్రైవేట్ ఏజెన్సీకి అయితే అందించనున్నారనమాట. ఇక ఈ ఏజెంట్లు కమిషన్ ఆధారిత వ్యవస్థ ద్వారా ఆదాయాన్ని అయితే పొందుతారనమాట. ఇక నుంచి తాత్కాలిక జనరల్ టికెట్ బుకింగ్ సేవల్లో కూడా ఒకే చోట ఇక తాత్కాలిక కావచ్చు, అదేవిధంగా ఇవన్నీ కూడా ఒకే చోట ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ PRC కౌంటర్ని integrated unreserved ticket system IUCTS కౌంటర్ను మార్చడం ద్వారా సిబ్బంది తగ్గించడానికి రైల్వే ఇప్పటికే ప్రయత్నాలు అయితే ప్రారంభించేయమన్నమాట. సో ఇవి నిర్ణీత సమయంలో రిజర్వేషన్ కౌంటర్లు అయితే పనిచేస్తాయి. ఆ తర్వాత సాధారణంగా యూటీఎస్ కౌంటర్లుగా పనిచేస్తాయన్నమాట. అలాంటి స్టేషన్లో స్టేషన్ మాస్టర్ రాత్రిపూట రిజర్వ్ చేయని టికెట్లు జారీ చేస్తారు. అయితే కొన్ని చోట్ల మాత్రం భద్రతా సమస్యలు తలెత్తున్నాయి అనమాట. ఈ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే ఇప్పుడు టికెట్లు అమ్మకాలు, ప్రయాణ సమాచారం, సేవలకు సంబంధించిన విధులను నుంచి స్టేషన్ మాస్టర్ను తొలగించాలని నిర్ణయించింది. ఇకపైన జనరల్ టికెట్లు జారీ చేసే ప్రైవేట్ ఏజెన్సీలకే ఈ రెండు రకాలైతే తాత్కాలిక జనరల్ టికెట్ సేవలు అయితే వారే అయితే అందించనున్నారన్నమాట. దీనివల్ల ప్రయాణికులకు వేగంగా మరింత మెరుగ్గా సేవలు అందించడం లక్ష్యంగా ఇండియన్ రైల్వే అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది.